కాశ్మీర్ దాడుల్లో భాగంగా ఈరోజు మనం రాచాల గ్రామంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే భారతదేశం మొత్తంలో స్థిరమైన కాశ్మీర్ భాగంలో మనకు 370 ఆర్టికల్ రద్దు అయిన తర్వాత ఇది మొదటిసారిగా దాడి జరగడం జరిగింది. ఎందుకంటే ప్రధానమంత్రి మోడీ గారు నిన్ననే సౌదీ అరేబియాకి వెళ్ళారు. ఆయన వెళ్ళిన తక్షణమే ఇక్కడ ఈ పని జరిగింది. ఈ పని జరగడం వల్ల ఆయన అక్కడున్న పర్యటన రద్దు చేసుకొని రాత్రి రాత్రికే మళ్ళీ భారత్కు రావడం జరిగింది. అయితే ఎందుకు జరుగుతుంది ఇది అంటే, ఆయన అక్కడ దేశం వెళ్ళడం వల్ల అక్కడ ఏదేదో ఒప్పందాలు జరుగుతాయి, మనం వాళ్ళ బలం గట్టి పడుతుంది అని చెప్పి ఇక్కడ ఈ ముష్కరులు అందరూ కలిసి ప్లాన్తోనే ఇది చంపడం జరిగింది. చంపడం కూడా ఎట్లా అంటే, చంపడం కూడా అక్కడ అంతమంది పర్యాటకులు ఉన్నా.